ధీరజ్ను అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులు విడిపించిన ప్రేమను మెచ్చుకున్న రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ను అరెస్టు చేయడానికి పోలీసులు రావడమేంటి? రామరాజు ప్రేమను మెచ్చుకోవడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ మొదటి రోజు క్యాబ్ డ్రైవింగ్ కోసం వెళ్తూ ఉండగా ప్రేమకు ఎడం కన్నుకు అదరడంతో ఏదో కీడు జరగబోతుంది, ఈ రోజు నువ్వు బయటికి వెళ్ళొద్దు ధీరజ్ అని చెప్పి ఎంతగానో ప్రేమ చెప్తుంది. ఎంత చెప్పినా కానీ ధీరజ్ మాత్రం వినిపించుకోడు. వినిపించుకోకుండానే ధీరజ్ విన్ వినకుండానే ప్రేమ చెప్తున్న మొత్తం అందరినీ తప్పించుకుని మొత్తానికైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫస్ట్ ఫస్ట్ రైడే ఒక అమ్మాయిని డ్రాప్ చేయడం కోసమని ఒక చోటకి వెళ్తాడు. వాళ్ళ నాన్న అసలే అనుమానస్తుడు, పైగా భయస్థుడు. ఒక్క ఒంటరిగా అమ్మాయిని పంపించడం ఇష్టం లేనివాడు, ఏం పేరు, నీ డ్రైవింగ్ లైసెన్స్ ఏది, నువ్వు క్యాబ్ డ్రైవర్లా లేవు అంటూ అనుమానపడుతూనే మొత్తానికైతే క్యాబ్ డ్రైవర్ అన్న విషయం తెలుసుకుని, సర్లే జాగ్రత్తగా తీసుకెళ్ళు, నా కూతుర్ని నేను ఎప్పుడూ ఒంటరిగా ఎక్కడికి పంపించలేదు, మొదటిసారి స్నేహితులతో పాటు వెళ్తానంటే ఒప్పుకున్నాను అని చెప్పి అతను కాస్త చెప్తాడు. మీ మా నాన్నగారు కూడా ఇలాగే చాలా జాగ్రత్తగా చెప్తారండి అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త రండి మేడం అని చెప్పి ఎంతో గౌరవంగానే తీసుకెళ్తాడు. ఎందుకంటే ధీరజ్ మంచివాడే కదా. సో మొత్తానికైతే ఫోటోలు తీసుకుని అది తీసుకుని అమ్మాయి కాస్త కారు ఎక్కుతుంది. కారు ఎక్కినప్పుడు వెళ్ళి దారిలోనే ఒక బస్ స్టాండ్ దగ్గర నా ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పాను కానీ సరే పద అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ మగవాళ్ళు, ఆడవాళ్ళని అనుకుంటాడు ధీరజ్. అదేంటి మగ ఫ్రెండ్సా, సర్లే కాలేజీలో ఇవన్నీ కామనే కదా అనుకుని ఇంకా ఒకడు ఫ్రంట్ కూర్చుంటాడు, ఒకడు బ్యాక్ కూర్చుంటాడు. ఆడవాళ్ళు పేర్లు ఇద్దరు పేర్లు చెప్పి వాళ్ళు రాలేదనగానే, చూసావరే వచ్చిన వాళ్ళని మనల్ని పట్టించుకోకుండా రాని వాళ్ళను అడుగుతుంది అని చెప్పనేసరికి, అదేంటి వాళ్ళు వస్తానన్నారు కదా అనగాని వస్తున్నారు, ఫ్రంట్ ఎక్కించుకో ఎక్కించుకోవాలి అని చెప్పనేసరికి సరేనని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక ఇద్దరు కూడా అంటే ముందు కూర్చున్నవాడు వెనక్కి కూర్చున్నవాడు సైకిల్ చేసుకుంటారు. సైకిల్ చేసుకునేసరికి ఇంకా ధీరజ్ కాస్త డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. డ్రైవింగ్ చేస్తూ ఉండేసరికి ఏంటి ఎంత దూరమైనా వాళ్ళు ఇంకా ఎక్కలేదు, సిటీ కూడా దాటేశాం కదా అని చెప్పనేసరికి, వస్తారు ఎందుకు కంగారు పడతావు, వాళ్ళు ఎక్కుతారు అని చెప్పనగానే ఎప్పుడు ఎక్కుతారు, ఇంకెక్కడ ఎక్కుతారు, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళు వస్తారు అని చెప్తున్నాను కదా అని చెప్పి ఇంకా అనుకునేసరికి సరే కొంచెం దూరం వెళ్ళాక మేడం వాళ్ళు వస్తున్నారా లేదా అని చెప్పాను కానీ నీకేంటి బాధ, వస్తారు రాకపోతారు, వాళ్ళు వస్తే వస్తారు లేకపోతే లేదు, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు పోనీ అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి ఇంకా ముందుకు పోతారు. ముందుకు వెళ్ళేసరికి ఇంకా వెళ్ళే కొలది వీళ్ళిద్దరు మాత్రం ఉంటారు. కొంచెం ముందుకు వెళ్ళడంతోటే ఆపు అని చెప్పాను కానీ ఆపుతారు. దిగి ఇక్కడి నుంచి అని చెప్పాను కానీ ఏంటి ఇక్కడ దిగుతున్నారు అని చెప్పనేసరికి మేము ఇక్కడే దిగుతాము, తను కూడా ఇక్కడే దిగుతుందనేసరికి అదేంటి మేడం మీరు వేరే చోటకి కదా పికప్ డ్రాప్ పాయింట్ పెట్టుకున్నారు, మరి ఇక్కడే దిగిపోతారా అని చెప్పాను కానీ దిగిపోతామని చెప్పు అనేసరికి దిగుతాము అని చెప్పాను కానీ సరే సరే అని ఇంకా అక్కడే దిగుతారు. దిగిన తర్వాత ఇంకా ధీరజు తన పని మీద తను వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎంతవరకు పికప్ అంతవరకే ఉండాలి కానీ అంతకు మించి ఎక్కువ ఇన్వాల్వ్ కావడానికి ఉండదు కదా. సో అందుకని అక్కడే దిగిపోయి సైలెంట్గా తన పని మీద వెళ్ళిపోతాడు. ఆ వాళ్ళిద్దరూ కాస్త అమ్మాయిని ఒక చోటకి తీసుకువెళ్ళిపోతారు. అంటే తన జీవితాన్ని నాశనం చేయడం కోసం వీళ్ళంతా అమ్మాయిలు వీళ్ళు అంతా ప్లాన్ చేసుకుని తనని అలా బుక్ చేస్తారనమాట. ఆ విషయం తెలియని అమ్మాయి ధీరజ్ కారు ఎక్కడం, ధీరజ్ కారు ఎక్కిన తర్వాత ధీరజ్ బుక్ అవ్వడం అలా జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని తీసుకుని ఒక చోటకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని అక్కడ కట్టి పడేస్తారు వాళ్ళు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ధీరజ్ తన వర్క్ తను చేసుకుంటాడు. సాయంత్రం వరకు ఉంటాడు వాళ్ళ నాన్న. ఈ అమ్మాయి గురించి ఆలోచించిన నాన్న ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ పనిచేయదు. పనిచేయకపోయేసరికి చాలా టెన్షన్ పడతాడు. ఎన్నిసార్లు చేసినా phone switch off switch off switch off switch off రావడంతో టెన్షన్ పడిపోతూ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఎక్కడికి వెళ్ళింది మీ అమ్మాయి అనగానే టూర్ కని వెళ్ళింది, ఇప్పటి వరకు ఫోన్ పని చేయట్లేదు అనగానే డ్రైవింగ్లో ఉన్నారు కదా, ఛార్జింగ్ పని అవ్వట్లేదేమో, రాత్రికి చేరుకుంటారు కదా, రాత్రికి మీకు ఫోన్ చేస్తే మాకు కంప్లైంట్ ఇవ్వకండి, లేదంటే వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అనగానే వెళ్తాడే కానీ రాత్రి అంతా ఎన్నోసార్లు చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తెగ భయపడిపోతూ ఉంటాడు తన తండ్రి. ఏ ఆడపిల్ల తండ్రి అయినా అంతే కదా. ఇంకా ఆ రకంగా టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇంత నిన్న పొద్దుట ఈ క్యాబ్లో ఈ డ్రైవర్తో కలిసి మా అమ్మాయి వెళ్ళింది, ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు, ఏమైందో ఏంటో భయంగా ఉంది, పైగా ఆ పిల్లోడు క్యాబ్ డ్రైవర్లా లేడు, ఓ కాలేజీ చదువుకుంటున్నాను అని చెప్పాడు, ఏదైనా ట్రాప్ ఏమో, మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం కోసం ట్రాప్ చేశారేమో అని చెప్పి అనేసరికి ఏ ఏ క్యాబ్ ఓనరు అని చెప్పాను కానీ క్యాబ్ చెప్పేసరికి ఆ ఓనర్కి ఫోన్ చేస్తారు. ఇంకా ఆ క్యాబ్ ఓనర్ని కాస్త పోలీస్ స్టేషన్కి పిలిపించేసరికి ఆ అబ్బాయి ధీరజ్ నిన్ననే జాయిన్ అయ్యాడు అని చెప్పాను కానీ మరి నిన్న జాయిన్ అయితే ఆ అబ్బాయి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఈ రకంగా ఎందుకున్నాడు, ఈ ఈ అమ్మాయి ఈ అమ్మాయిని నిన్న పొద్దుటనగా వీళ్ళ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడంట, ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఫోన్ చేయలేదు అనగానే అలా ఎలా కుదురుతుందండి, క్యాబ్ డ్రైవర్ ఎక్కడ డ్రాప్ చేస్తారో అక్కడే డ్రాప్ చేసేస్తారు, అక్కడతో డ్రాప్ అయిపోతుంది, మరి తన బాధ్యతే అంటే తను ఎక్కడికి వెళ్తుంటాం మాకేం తెలుస్తుంది అనగానే అసలు ఎవరతను, అడ్రస్ చెప్పండి అనగానే పలానా అడ్రస్ అని చెప్తారు. చెప్పేసరికి ఇంకా అతను ఓనర్ కాస్త వెళ్ళిపోతాడు. అదే సమయంలో ధీరజ్కి ఫోన్ చేస్తాడు కానీ ధీరజ్ ఫోను పనిచేయదు. పనిచేయకపోవడంతో వెంటనే పోలీసులు కాస్త కంప్లైంట్ తీసుకుని సరాసరి రామరాజు ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే రామరాజు రైస్ మిల్కి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉంటాడు. సిద్ధపడుతూ ఉండేసరికి ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఏ ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అనగానే మీ అబ్బాయి ధీరజ్ ఉన్నాడా అని చెప్పాను కానీ ఉన్నాడు అని చెప్పనేసరికి సార్ ఇదే క్యాబ్ సార్ అని చెప్పాను కానీ ఒకసారి పిలుస్తారా అని చెప్పాను కానీ పోలీసులు ధీరజ్ బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత చెప్పండి అని చెప్పాను కానీ నిన్న పొద్దుట వీళ్ళ అమ్మాయిని తీసుకుని నువ్వు వెళ్ళావా లేదా అని చెప్పాను కానీ వెళ్ళాను సార్ అని చెప్పనేసరికి మరి వెళ్ళిన అమ్మాయి ఇప్పటి వరకు ఫోన్ చేయలేదంట, ఏం చేసావు, ఎలా చేసావు, అమ్మాయిని ఎక్కడ చంపేశావు, ఎక్కడ పా పాడేశావు అనగానే సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, నేను అలాంటి వాడిని కాదు, అయినా ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగాలో అక్కడ దిగలేదు సార్ ఆ అమ్మాయి అని చెప్పనేసరికి దిగకపోవడం ఏంటి అని చెప్పాను కానీ అవును సార్ మీ అమ్మాయి మీ కొంతమంది ఫ్రెండ్స్తో కలిపి ఎక్కడికో వెళ్తున్నాను అని చెప్పింది కదా, వెళ్ళే దారిలోనే ఆ బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు అబ్బాయిల్ని ఎక్కించుకున్నారు. అబ్బాయిల్ని ఎక్కించుకున్న తర్వాత ఇద్దరు బాయ్ ఇద్దరు అమ్మ అబ్బాయిలు ఎక్కారు. అమ్మాయిల గురించి అడిగింది, వాళ్ళు ఎదరు ఎక్కుతారు అని చెప్పారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మేము ఇక్కడే దిగిపోతాం ఆపేయమని చెప్పింది ఆ అమ్మాయి. ఆపేయమని చెప్పేసరికి మీరు పలానా చోట కదా మేడం దిగుతారు అనగానే లేదు ఇక్కడే దిగుతామని ఆ ఇద్దరు అబ్బాయిలతో పాటు దిగిపోయింది ఆ అమ్మాయి. దిగిపోయిన తర్వాత సంగతి నాకు తెలియదు సార్ అంతే అని జరిగినేసరికి లేదు అబద్ధం చెప్తున్నాడు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది సార్, కావాలంటే సీసీ కెమెరాల్లో చెక్ చేసుకోండి ఎక్కడెక్కడ ఏమున్నాయో అనగానే ఆ అమ్మాయి ఎలా చే దిగిపోయిందని నువ్వు చెప్తున్నావు, ఆ అమ్మాయి దొరికేంత వరకు నిన్ను వదిలిపెట్టేది లేదు, రా అరెస్ట్ చేస్తాను, కేసు పెట్టారు అని చెప్పి ధీరజ్ని కాస్త పోలీసులు తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి ఇంకా అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. నేను చెప్తూనే ఉన్నాను కదత్తయ్య, నాకు ఎడమ కన్ను అదురుతుంది, వద్దు వద్దు అని నా మాట వినిపించుకోకుండా ధీరజ్ వెళ్ళాడు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ప్రమాదం వచ్చిందో, ఆ అమ్మాయి ఎటు వెళ్ళిందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ప్రమాదం వచ్చిందో అనగానే నువ్వు కంగారు పడకు ప్రేమ, ఏది జరుగుండదు, ధీరజ్కి ఏం కాదు, ధీరజ్ క్షేమంగా తిరిగి వస్తాడు అని చెప్పాను కానీ నువ్వు రాక్క అని చెప్పి గబగబా ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ధీరజ్ను చెప్పాడు కదా ఆల్రెడీ, చెప్పిన ఆ ఏరియా దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ సీసీ కెమెరా ఉంటుంది. సీసీ కెమెరా ఉండేసరికి క్యాబ్లో ఇద్దరు మగవాళ్ళు ఎక్కడం చూస్తారు. మగవాళ్ళు ఎక్కడం చూసి ఆ సీసీ ఫుటేజ్ తీసుకుంటారు. వేరే చోట అనగానే వేరే చోట దిగడం చూస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని ఎదర సీసీ ఫుటేజ్లు మొత్తం చూస్తారు. ఫ్రంట్కి వెళ్ళే కొలది వాళ్ళు మరొక క్యాబ్లో వెళ్ళడం చూస్తారు. మరొక క్యాబ్ ఎక్కడం అదంతా కూడా చూసేసరికి అది కూడా అడుగుతారు, ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనగానే ఇద్దరు అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో పాటు నేను తీసుకెళ్ళాను, వాళ్ళు పలానా చోటకి వెళ్ళారు, పలానా చోట డ్రాప్ చేశాను అనగానే ప్రేమ ఇటు నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఏరియా అంతా కూడా చాలా ఉంటుంది. ఒక పాడుబడ్డ బిల్లి ఇల్లు ఉంటుంది. ఇల్లు ఉండేసరికి అక్క అక్కడికి వెళ్ళి చూద్దాం అనగానే అక్కడ ఎంతమంది ఉన్నారో ఏంటో తెలియకుండా మనం ఎలా వెళ్తాం ప్రేమ అని చెప్పాను. కానీ తెగించాలక్క, ధీరజ్ ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే, లేదంటే మాత్రం చాలా కష్టం అనగానే ఎవరినొకరికి ఫోన్ చేద్దామని చెప్పాను. కానీ ఇప్పుడెవరికి ఫోన్ చేస్తాము అని చెప్పనేసరికి ఇంకెవరున్నారు, సాగర్ బావు గారా? సాగర్ బావు గారికి భయం, చందు బావు గారికి భయం. ఏదైనా ధైర్యంగా చేసేది సా ధీరజే. ధీరజే జైల్లో ఉన్నాడు, మనమే రిస్క్ చెయ్యాల్సిందే అక్క అని చెప్పనేసరికి సరే పద అనేసరికి అమ్మాయిని ఒక చోట కట్టేస్తారు. ఇద్దరు మగవాళ్ళు మాత్రం అక్కడ కూర్చుని డ్రింక్ చేస్తూ ఉంటారు. డ్రింక్ చేస్తూ ఉండేసరికి అక్క ఎవరూ లేరు, ఈ అమ్మాయి ఆ అమ్మాయేనా, ధీరజు ఫోటో ఫోన్లో చూపించిన అమ్మాయి అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న అమ్మాయి ఈ అమ్మాయేనా అని చెప్పి చూసేసరికి అవును ఈ అమ్మాయి అని చెప్పాను. కానీ ఈ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారక్క, ఈ అమ్మాయిని ఇక్కడెందుకు కట్టేశారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ముందు వీళ్ళిద్దరినీ ఏదో రకంగా మనం కొట్టి పడేసి ఈ అమ్మాయిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పితేనే ధీరజ్ని విడిపించుకోగలం అని చెప్పనేసరికి సరే అక్క అని చెప్పి వెంటనే ఇంకా బయట పోలీస్ సైరన్ వచ్చినట్టుగా ఫోన్ ఉంటుంది కదా, ఫోన్లోని సౌండ్లు పెడతారు. సౌండ్ పెట్టేసరికి ఇంకా అది పెట్టేసరికి కంగారు పడిపోతూ ఉంటారు. కంగారు పడిపోయేసరికి ఇప్పుడు ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచాము, ఇప్పుడు ఇక్కడికి వీళ్ళు ఇక్కడికి వచ్చారు, ఏం చేయాలి ఎలా చేయాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. టెన్షన్ పడిపోతూ ఉండేసరికి వెంటనే ఇంకా టెన్షన్లోనే వీళ్ళిద్దరూ కాస్త వాళ్ళతో పాటు ఆడవాళ్ళు కదా కారం తెచ్చుకుంటారు. ఇంకా వాళ్ళిద్దరు మొహాల మీద కారం కొట్టి వాళ్ళిద్దరినీ కూడా చిత్త కొడతారు కర్రలతోటి కొట్టి ఇద్దరిని కూడా కర్రలు తాళ్ళుతో కట్టేసి ఇంకా అదే అప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తారు. పోలీసులకి ఫోన్ చేసేసరికి పోలీసులు కాస్త వస్తారు. వచ్చేసరికి చూడండి సార్, ఈ అమ్మాయిని ఇక్కడ పడేసి వీళ్ళిద్దరూ ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని చూశారు, మీరు అది చూసుకోకుండా నా భర్తనే నిర్దోషిగా అనుకుని తీసుకెళ్లి జైల్లో పడేశారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా వాళ్ళు షాక్ అవుతారు. మేము చేయలేని పని మీరు చేశారమ్మా అని చెప్పాను కానీ మాకు విడిపించుకోవాలన్న ఆలోచన ఉంది, అందుకే చేశాము. ఈ అమ్మాయికి కూడా ఏం కాలేదు, అసలు ఏం జరిగిందో ఈ అమ్మాయిని అడిగి తెలుసుకోండి, నా భర్త ఎలాంటి వాడో తెలుసుకోండి అని చెప్పి అనేసరికి వెంటనే ఇంకా అమ్మాయిని కాస్త కట్టులు విప్పేసి అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ క్షమించు నాన్న అని చెప్పి పట్టుకొని పట్టుకునేసరికి ఏం జరిగిందమ్మా అనగానే మేము నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, మొత్తం ఐదుగురం కలిసి మేము ఊరు వెళ్దామని అనుకున్నాము. కానీ ఏం జరిగిందో తెలీదు, వాళ్ళిద్దరూ రాలేదు, వీళ్ళిద్దరూ మాత్రమే వచ్చారు. వచ్చిన తర్వాత క్యాబ్లో కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత వీళ్ళు నా జీవితాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో నన్ను బెదిరించారు. బెదిరించడంతో నేను క్యాబ్ డ్రైవర్ని వెళ్ళిపోమని చెప్పాను. అక్కడి నుంచి నన్ను వేరే క్యాబ్లో తీసుకొచ్చి ఇక్కడ కట్టిపడేశారు. నిజానికి అతనికి ఏమీ తెలియదు. అతనికి అప్పటికీ చెప్తూనే ఉన్నాడు, మేడం మీరు దిగవలసిన చోట దిగకుండా వేరే చోట ఎందుకు దిగుతున్నారు అని అప్పటికీ అడిగాడు. అడిగినా కానీ నేను సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉండడంతో సమాధానం చెప్పలేకపోయాను అని చెప్పి ఇంకా అమ్మాయి చెప్పేసరికి ధీరజ్ తప్పు చేయలేదని, మీరే పొరపాటు పడ్డారని, క్యాబ్ డ్రైవరు తీసుకెళ్ళినంత మాత్రాన క్యాబ్ డ్రైవరే ఏదో చేసేస్తారు అని అనుకోవడం తప్పు సార్. మీ అమ్మాయి ఎవరితో వెళ్తుందనేది మీరు చూసుకోవాలి, అంతే తప్ప ఎదుటి వాళ్ళ మీద అనుమానపడి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకురావడం చాలా పెద్ద తప్పు అని చెప్పి ఇంకా పోలీసులు కూడా అతనినే మందలిస్తారు. మందలించేసరికి ఇంకా ధీరజ్ ఏ తప్పు చేయలేదని ఇంకా ధీరజ్ని అయితే నిర్దోషిగా విడుదల చేస్తారు. ఇంకా ధీరజ్ని నిర్దోషిగా విడుదల చేసిన తర్వాత ఇంకా ధీరజ్ని అక్కడి నుంచి రిలీజ్ చేసి ఇంటికి తీసుకొస్తారు ఇద్దరు కూడా. ఇద్దరు ఇంటికి తీసుకొచ్చేసరికి ఇంటికి రావడంతో ధీరజ్ను అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులు విడిపించిన ప్రేమను మెచ్చుకున్న రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ను అరెస్టు చేయడానికి పోలీసులు రావడమేంటి? రామరాజు ప్రేమను మెచ్చుకోవడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ మొదటి రోజు క్యాబ్ డ్రైవింగ్ కోసం వెళ్తూ ఉండగా ప్రేమకు ఎడం కన్నుకు అదరడంతో ఏదో కీడు జరగబోతుంది, ఈ రోజు నువ్వు బయటికి వెళ్ళొద్దు ధీరజ్ అని చెప్పి ఎంతగానో ప్రేమ చెప్తుంది. ఎంత చెప్పినా కానీ ధీరజ్ మాత్రం వినిపించుకోడు. వినిపించుకోకుండానే ధీరజ్ విన్ వినకుండానే ప్రేమ చెప్తున్న మొత్తం అందరినీ తప్పించుకుని మొత్తానికైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఫస్ట్ ఫస్ట్ రైడే ఒక అమ్మాయిని డ్రాప్ చేయడం కోసమని ఒక చోటకి వెళ్తాడు. వాళ్ళ నాన్న అసలే అనుమానస్తుడు, పైగా భయస్థుడు. ఒక్క ఒంటరిగా అమ్మాయిని పంపించడం ఇష్టం లేనివాడు ఏం పేరు, నీ డ్రైవింగ్ లైసెన్స్ ఏది, నువ్వు క్యాబ్ డ్రైవర్లా లేవు అంటూ అనుమానపడుతూనే మొత్తానికైతే క్యాబ్ డ్రైవర్ అన్న విషయం తెలుసుకుని సర్లే జాగ్రత్తగా తీసుకెళ్ళు, నా కూతుర్ని నేను ఎప్పుడూ ఒంటరిగా ఎక్కడికి పంపించలేదు, మొదటిసారి స్నేహితులతో పాటు వెళ్తానంటే ఒప్పుకున్నాను అని చెప్పి అతను కాస్త చెప్తాడు. మీ మా నాన్నగారు కూడా ఇలాగే చాలా జాగ్రత్తగా చెప్తారండి అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త రండి మేడం అని చెప్పి ఎంతో గౌరవంగానే తీసుకెళ్తాడు. ఎందుకంటే ధీరజ్ మంచివాడే కదా. సో మొత్తానికైతే ఫోటోలు తీసుకుని అది తీసుకుని అమ్మాయి కాస్త కారు ఎక్కుతుంది. కారు ఎక్కినప్పుడు వెళ్ళి దారిలోనే ఒక బస్ స్టాండ్ దగ్గర నా ఫ్రెండ్స్ ఉన్నారు అని చెప్పాను కానీ సరే పద అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ మగవాళ్ళు, ఆడవాళ్ళని అనుకుంటాడు ధీరజ్. అదేంటి మగ ఫ్రెండ్సా, సర్లే కాలేజీలో ఇవన్నీ కామనే కదా అనుకుని ఇంకా ఒకడు ఫ్రంట్ కూర్చుంటాడు, ఒకడు బ్యాక్ కూర్చుంటాడు. ఆడవాళ్ళు పేర్లు ఇద్దరు పేర్లు చెప్పి వాళ్ళు రాలేదనగానే చూసావరే వచ్చిన వాళ్ళని మనల్ని పట్టించుకోకుండా రాని వాళ్ళను అడుగుతుంది అని చెప్పనేసరికి అదేంటి వాళ్ళు వస్తానన్నారు కదా అనగాని వస్తున్నారు, ఫ్రంట్ ఎక్కించుకో ఎక్కించుకోవాలి అని చెప్పనేసరికి సరేనని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక ఇద్దరు కూడా అంటే ముందు కూర్చున్నవాడు వెనక్కి కూర్చున్నవాడు సైకిల్ చేసుకుంటారు. సైకిల్ చేసుకునేసరికి ఇంకా ధీరజ్ కాస్త డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. డ్రైవింగ్ చేస్తూ ఉండేసరికి ఏంటి ఎంత దూరమైనా వాళ్ళు ఇంకా ఎక్కలేదు, సిటీ కూడా దాటేశాం కదా అని చెప్పనేసరికి వస్తారు ఎందుకు కంగారు పడతావు, వాళ్ళు ఎక్కుతారు అని చెప్పనగానే ఎప్పుడు ఎక్కుతారు, ఇంకెక్కడ ఎక్కుతారు, ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళు వస్తారు అని చెప్తున్నాను కదా అని చెప్పి ఇంకా అనుకునేసరికి సరే కొంచెం దూరం వెళ్ళాక మేడం వాళ్ళు వస్తున్నారా లేదా అని చెప్పాను కానీ నీకేంటి బాధ, వస్తారు రాకపోతారు, వాళ్ళు వస్తే వస్తారు లేకపోతే లేదు, నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు పోనీ అని చెప్పాను కానీ సరే మేడం అని చెప్పి ఇంకా ముందుకు పోతారు. ముందుకు వెళ్ళేసరికి ఇంకా వెళ్ళే కొలది వీళ్ళిద్దరు మాత్రం ఉంటారు. కొంచెం ముందుకు వెళ్ళడంతోటే ఆపు అని చెప్పాను కానీ ఆపుతారు. దిగి ఇక్కడి నుంచి అని చెప్పాను కానీ ఏంటి ఇక్కడ దిగుతున్నారు అని చెప్పనేసరికి మేము ఇక్కడే దిగుతాము, తను కూడా ఇక్కడే దిగుతుందనేసరికి అదేంటి మేడం మీరు వేరే చోటకి కదా పికప్ డ్రాప్ పాయింట్ పెట్టుకున్నారు, మరి ఇక్కడే దిగిపోతారా అని చెప్పాను కానీ దిగిపోతామని చెప్పు అనేసరికి దిగుతాము అని చెప్పాను కానీ సరే సరే అని ఇంకా అక్కడే దిగుతారు. దిగిన తర్వాత ఇంకా ధీరజు తన పని మీద తను వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఎంతవరకు పికప్ అంతవరకే ఉండాలి కానీ అంతకు మించి ఎక్కువ ఇన్వాల్వ్ కావడానికి ఉండదు కదా. సో అందుకని అక్కడే దిగిపోయి సైలెంట్గా తన పని మీద వెళ్ళిపోతాడు. ఆ వాళ్ళిద్దరూ కాస్త అమ్మాయిని ఒక చోటకి తీసుకువెళ్ళిపోతారు. అంటే తన జీవితాన్ని నాశనం చేయడం కోసం వీళ్ళంతా అమ్మాయిలు వీళ్ళు అంతా ప్లాన్ చేసుకుని తనని అలా బుక్ చేస్తారనమాట. ఆ విషయం తెలియని అమ్మాయి ధీరజ్ కారు ఎక్కడం, ధీరజ్ కారు ఎక్కిన తర్వాత ధీరజ్ బుక్ అవ్వడం అలా జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని తీసుకుని ఒక చోటకి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని అక్కడ కట్టి పడేస్తారు వాళ్ళు. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ధీరజ్ తన వర్క్ తను చేసుకుంటాడు. సాయంత్రం వరకు ఉంటాడు వాళ్ళ నాన్న. ఈ అమ్మాయి గురించి ఆలోచించిన నాన్న ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ పనిచేయదు. పనిచేయకపోయేసరికి చాలా టెన్షన్ పడతాడు. ఎన్నిసార్లు చేసినా phone switch off switch off switch off switch off రావడంతో టెన్షన్ పడిపోతూ వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఎక్కడికి వెళ్ళింది మీ అమ్మాయి అనగానే టూర్ కని వెళ్ళింది, ఇప్పటి వరకు ఫోన్ పని చేయట్లేదు అనగానే డ్రైవింగ్లో ఉన్నారు కదా, ఛార్జింగ్ పని అవ్వట్లేదేమో, రాత్రికి చేరుకుంటారు కదా, రాత్రికి మీకు ఫోన్ చేస్తే మాకు కంప్లైంట్ ఇవ్వకండి, లేదంటే వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అనగానే వెళ్తాడే కానీ రాత్రి అంతా ఎన్నోసార్లు చేస్తాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో తెగ భయపడిపోతూ ఉంటాడు తన తండ్రి. ఏ ఆడపిల్ల తండ్రి అయినా అంతే కదా. ఇంకా ఆ రకంగా టెన్షన్ పడుతూ ఉండేసరికి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఇంత నిన్న పొద్దుట ఈ క్యాబ్లో ఈ డ్రైవర్తో కలిసి మా అమ్మాయి వెళ్ళింది, ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు, ఏమైందో ఏంటో భయంగా ఉంది, పైగా ఆ పిల్లోడు క్యాబ్ డ్రైవర్లా లేడు, ఓ కాలేజీ చదువుకుంటున్నాను అని చెప్పాడు, ఏదైనా ట్రాప్ ఏమో, మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడం కోసం ట్రాప్ చేశారేమో అని చెప్పి అనేసరికి ఏ ఏ క్యాబ్ ఓనరు అని చెప్పాను కానీ క్యాబ్ చెప్పేసరికి ఆ ఓనర్కి ఫోన్ చేస్తారు. ఇంకా ఆ క్యాబ్ ఓనర్ని కాస్త పోలీస్ స్టేషన్కి పిలిపించేసరికి ఆ అబ్బాయి ధీరజ్ నిన్ననే జాయిన్ అయ్యాడు అని చెప్పాను కానీ మరి నిన్న జాయిన్ అయితే ఆ అబ్బాయి ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఈ రకంగా ఎందుకున్నాడు, ఈ ఈ అమ్మాయి ఈ అమ్మాయిని నిన్న పొద్దుటనగా వీళ్ళ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడంట, ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఫోన్ చేయలేదు అనగానే అలా ఎలా కుదురుతుందండి, క్యాబ్ డ్రైవర్ ఎక్కడ డ్రాప్ చేస్తారో అక్కడే డ్రాప్ చేసేస్తారు, అక్కడతో డ్రాప్ అయిపోతుంది, మరి తన బాధ్యతే అంటే తను ఎక్కడికి వెళ్తుంటో మాకేం తెలుస్తుంది అనగానే అసలు ఎవరతను అడ్రస్ చెప్పండి అనగానే పలానా అడ్రస్ అని చెప్తారు. చెప్పేసరికి ఇంకా అతను ఓనర్ కాస్త వెళ్ళిపోతాడు. అదే సమయంలో ధీరజ్కి ఫోన్ చేస్తారు కానీ ధీరజ్ ఫోన్ పనిచేయదు. పనిచేయకపోవడంతో వెంటనే పోలీసులు కాస్త కంప్లైంట్ తీసుకుని సరాసరి రామరాజు ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి అప్పుడే రామరాజు రైస్ మిల్కి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉంటాడు. సిద్ధపడుతూ ఉండేసరికి ఎవరు మీరు, ఎందుకొచ్చారు, ఏ ఏంటి ఇన్స్పెక్టర్ ఇలా వచ్చారు అనగానే మీ అబ్బాయి ధీరజ్ ఉన్నాడా అని చెప్పాను కానీ ఉన్నాడు అని చెప్పనేసరికి సార్ ఇదే క్యాబ్ సార్ అని చెప్పాను కానీ ఒకసారి పిలుస్తారా అని చెప్పాను కానీ పోలీసులు ధీరజ్ బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత చెప్పండి అని చెప్పాను కానీ నిన్న పొద్దుట వీళ్ళ అమ్మాయిని తీసుకుని నువ్వు వెళ్ళావా లేదా అని చెప్పాను కానీ వెళ్ళాను సార్ అని చెప్పనేసరికి మరి వెళ్ళిన అమ్మాయి ఇప్పటి వరకు ఫోన్ చేయలేదంట, ఏం చేసావు, ఎలా చేసావు, అమ్మాయిని ఎక్కడ చంపేశావు, ఎక్కడ పా పాడేశావు అనగానే సార్ ఏం మాట్లాడుతున్నారు సార్, నేను అలాంటి వాడిని కాదు, అయినా ఆ అమ్మాయి వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగాలో అక్కడ దిగలేదు సార్ ఆ అమ్మాయి అని చెప్పనేసరికి దిగకపోవడం ఏంటి అని చెప్పాను కానీ అవును సార్ మీ అమ్మాయి మీ కొంతమంది ఫ్రెండ్స్తో కలిపి ఎక్కడికో వెళ్తున్నాను అని చెప్పింది కదా, వెళ్ళే దారిలోనే బస్ స్టాండ్ దగ్గర ఇద్దరు అబ్బాయిల్ని ఎక్కించుకున్నారు. అబ్బాయిల్ని ఎక్కించుకున్న తర్వాత ఇద్దరు బాయ్ ఇద్దరు అమ్మ అబ్బాయిలు ఎక్కారు. అమ్మాయిల గురించి అడిగింది. వాళ్ళు ఎదరు ఎక్కుతారు అని చెప్పారు. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మేము ఇక్కడే దిగిపోతాం ఆపేయమని చెప్పింది ఆ అమ్మాయి. ఆపేయమని చెప్పేసరికి మీరు పలానా చోట కదా మేడం దిగుతారు అనగానే లేదు ఇక్కడే దిగుతామని ఆ ఇద్దరు అబ్బాయిలతో పాటు దిగిపోయింది ఆ అమ్మాయి. దిగిపోయిన తర్వాత సంగతి నాకు తెలియదు సార్ అంతే అని జరిగినేసరికి లేదు అబద్ధం చెప్తున్నాడు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది సార్, కావాలంటే సీసీ కెమెరాల్లో చెక్ చేసుకోండి ఎక్కడెక్కడ ఏమున్నాయో అనగానే ఆ అమ్మాయి ఎలా చే దిగిపోయిందని నువ్వు చెప్తున్నావు, ఆ అమ్మాయి దొరికేంత వరకు నిన్ను వదిలిపెట్టేది లేదు, రా అరెస్ట్ చేస్తాను కేసు పెట్టారు అని చెప్పి ధీరజ్ని కాస్త పోలీసులు తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి ఇంకా అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. నేను చెప్తూనే ఉన్నాను కదత్తయ్య, నాకు ఎడమ కన్ను అదురుతుంది, వద్దు వద్దు అని నా మాట వినిపించుకోకుండా ధీరజ్ వెళ్ళాడు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ప్రమాదం వచ్చిందో, ఆ అమ్మాయి ఎటు వెళ్ళిందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ప్రమాదం వచ్చిందో అనగానే నువ్వు కంగారు పడకు ప్రేమ, ఏది జరుగుండదు, ధీరజ్కి ఏం కాదు, ధీరజ్ క్షేమంగా తిరిగి వస్తాడు అని చెప్పాను కానీ నువ్వు రాక్క అని చెప్పి గబగబా ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ధీరజ్ను చెప్పాడు కదా ఆల్రెడీ, చెప్పిన ఆ ఏరియా దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ సీసీ కెమెరా ఉంటుంది. సీసీ కెమెరా ఉండేసరికి క్యాబ్లో ఇద్దరు మగవాళ్ళు ఎక్కడం చూస్తారు. మగవాళ్ళు ఎక్కడం చూసి ఆ సీసీ ఫుటేజ్ తీసుకుంటారు. వేరే చోట అనగానే వేరే చోట దిగడం చూస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని ఎదర సీసీ ఫుటేజ్లు మొత్తం చూస్తారు. ఫ్రంట్కి వెళ్ళే కొలది వాళ్ళు మరొక క్యాబ్లో వెళ్ళడం చూస్తారు. మరొక క్యాబ్ ఎక్కడం అదంతా కూడా చూసేసరికి అది కూడా అడుగుతారు, ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనగానే ఇద్దరు అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయితో పాటు నేను తీసుకెళ్ళాను, వాళ్ళు పలానా చోటకి వెళ్ళారు, పలానా చోట డ్రాప్ చేశాను అనగానే ప్రేమ ఇటు నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఏరియా అంతా కూడా చాలా ఉంటుంది. ఒక పాడుబడ్డ బిల్లి ఇల్లు ఉంటుంది. ఇల్లు ఉండేసరికి అక్క అక్కడికి వెళ్ళి చూద్దాం అనగానే అక్కడ ఎంతమంది ఉన్నారో ఏంటో తెలియకుండా మనం ఎలా వెళ్తాం ప్రేమ అని చెప్పాను. కానీ తెగించాలక్క, ధీరజ్ ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలంటే ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే, లేదంటే మాత్రం చాలా కష్టం అనగానే ఎవరినొకరికి ఫోన్ చేద్దామని చెప్పాను. కానీ ఇప్పుడెవరికి ఫోన్ చేస్తాము అని చెప్పనేసరికి ఇంకెవరున్నారు, సాగర్ బావు గారా? సాగర్ బావు గారికి భయం, చందు బావు గారికి భయం. ఏదైనా ధైర్యంగా చేసేది సా ధీరజే. ధీరజే జైల్లో ఉన్నాడు, మనమే రిస్క్ చెయ్యాల్సిందే అక్క అని చెప్పనేసరికి సరే పద అనేసరికి అమ్మాయిని ఒక చోట కట్టేస్తారు. ఇద్దరు మగవాళ్ళు మాత్రం అక్కడ కూర్చుని డ్రింక్ చేస్తూ ఉంటారు. డ్రింక్ చేస్తూ ఉండేసరికి అక్క ఎవరూ లేరు, ఈ అమ్మాయి ఆ అమ్మాయేనా, ధీరజు ఫో ఫోన్లో చూపించిన అమ్మాయి అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్న అమ్మాయి ఈ అమ్మాయేనా, అని చెప్పి చూసేసరికి అవును ఈ అమ్మాయి అని చెప్పాను. కానీ ఈ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారక్క, ఈ అమ్మాయిని ఇక్కడెందుకు కట్టేశారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ముందు వీళ్ళిద్దరినీ ఏదో రకంగా మనం కొట్టి పడేసి ఈ అమ్మాయిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పితేనే ధీరజ్ని విడిపించుకోగలం అని చెప్పనేసరికి సరే అక్క అని చెప్పి వెంటనే ఇంకా బయట పోలీస్ సైరన్ వచ్చినట్టుగా ఫోన్ ఉంటుంది కదా, ఫోన్లోని సౌండ్లు పెడతారు. సౌండ్ పెట్టేసరికి ఇంకా అది.